Hi friends, welcome to our Sri channel. Veena RM Pratilipi writer. తను స్టోరీస్ బాగా రాస్తారు. అలాగే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశారు. సో మీరందరూ తనని ఎంకరేజ్ చేస్తూ ఫాలో చేయండి ప్లీజ్. స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 86. తనని వెళ్తున్న ఆమె రూపం ఇంకా తన కనుపాపల్లో నుంచి పోలేకపోతుంటే ఫస్ట్ టైం అతని కంట్లో నీళ్లు ఊరతాయి. అతని ప్రమేయం లేకుండానే అతని గుండెల్లోకి చేరితే ప్రజ్వల్ ప్రాణం ప్రేరణ చుట్టూ తిరుగుతుంది ఆ క్షణంలో. ట్రాఫిక్ క్లియర్ అవుతున్న కొద్దీ ప్రజ్వల్ స్పీడ్గా కారును ముందుకు మూవ్ చేస్తూ ఇంకో పక్క క్లోజ్ చేసి ఉన్న గ్లాస్ డోర్ని కిందికి డౌన్ చేస్తాడు ప్రజ్వల్. నిన్ను వదలలేను, కానీ నీకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తున్న ప్రతిసారి నాకు నువ్వు మరింత దూరం అవుతున్నావు రానా. నా వల్ల కావట్లేదే. ఎందుకే ఇలా వేధిస్తున్నావు? హా, ప్లీజ్ కమ్ బ్యాక్. నీ పరిచయం నాలో ఓ కొత్త ఊపిరి పోసుకుంది. నీ స్పర్శ నాలో ఉన్న ఒంటరితనాన్ని పూర్తిగా దూరం చేస్తుంది. నీ పెదవిని మీటే నా పెదవులకే తెలుసు క్షణకాలం పాటు దూరంగా ఉండలేక నీకై ప్రతి క్షణం అవి ఆరాటపడుతున్నాయని. పిచ్చెక్కిపోతుంది నీ పెదవి నుంచి పలికే నా పేరు వినక, నా వెంట నడిచే నీ పాదం నా వెంట లేకపోతుంటే నాకు ముళ్ళ మీద నడిచినట్టుంది. నువ్వు నా దగ్గర ఉండి నాకు పనిష్మెంట్స్ ఇవ్వవే అన్నా వినలేదు నువ్వు. నీకు కూడా నాలా కోపం చాలా పెరిగిపోయింది నా అందాల రాక్షసి. నేను కూడా ఇలా మాట్లాడతాను అని నీ వల్లే తెలిసింది నాకు. I love you రా, I love you so much. I am in love in madly deeply with you. నా చుట్టూ ఉన్న లోకం నువ్వే అనుకునేంతలో ఎందుకే నా నుంచి ఇంతలా దూరంగా వెళ్ళిపోతున్నావు? హా, నేనంటే నీకు ఇష్టం ప్రాణం అని తెలుసు నాకు కూడా. కేవలం నా మీద ఉన్నది కోపం అని అర్థమైంది. నువ్వు కొన్ని రోజులు నాకు దూరంగా ఉంటే.
నా మీద కోపం తగ్గుతుందనుకున్నా. ఎందుకే నీ విషయంలో ప్రతి క్షణం నన్ను ఫెయిల్యూర్గా చేసి నిలబెడుతున్నావు? నువ్వు నన్ను వదిలినా నీ పుట్టింటికే వెళ్తావనుకున్నా. బట్ ఎందుకురా వేరే ఆప్షన్ చూస్ చేసుకున్నావు? అయినా అసలు ఆ బాస్టర్కి నువ్వెందుకు? నేను కదా కావాల్సింది. వాడి తమ్ముడిని చంపింది అసలు నేను కదా. ఏమైనా చెయ్యాలి అనుకుంటే నన్ను కదా చెయ్యాల్సింది. నిన్ను ఏమైనా చేస్తే నేను ఏడుస్తాను అని అనుకుంటున్నావేమో. అస్సలు కాదు. నీకేమన్నా అయితే నెక్స్ట్ మినిట్ వాడిని చంపి నీ దగ్గరికి వచ్చేస్తా అనుకున్నాడు మనసులో ప్రజ్వల్. ఛ, అయినా అనవసరంగా నిన్ను వదిలి తప్పు చేశాను. ఒక్కసారి నువ్వు నా దగ్గరికి రారా ప్లీజ్. ఇకపై నిన్ను అస్సలు వదలను. నిన్ను వదిలి ఈ కొన్ని నిమిషాలకే నా జీవితం మొత్తం శూన్యంలా అనిపిస్తుంది నాకు. I miss you so much Rana. ఎందుకు విధి మనతో ఇలా ఆటలు ఆడుతుంది? కానీ నీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని ఉంది. మన బేబీతో పాటు పీస్ఫుల్గా ఉండాలనిపిస్తుందిరా నాకు. అన్న కంగారు పడకు, వదినకి ఏం కాదు అన్నాడు టోనీ బాధగా. ఆల్రెడీ ఫోర్స్ని పంపాను ప్రజ్వల్. ఈ పాటికో అక్కడ మొత్తం కవర్ చేస్తూ ఉంటారు. అక్కడ మనం వెళ్ళేసరికి పోర్ట్ ఏరియా మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ప్లీజ్ బ్రేవ్ అన్నాడు కౌశల్. వెనక సీట్లో కూర్చుని ఒక్కొక్కరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు అతను. ఇక ప్రజ్వల్ ఎవరికి తిరిగి ఆన్సర్ ఇవ్వలేదు. జస్ట్ విన్నాడు అంతే. మబ్బులు కమ్ముకున్న నిశిదిలో ఆమెకే అతడి పయనం. తపన పడుతున్న మనసు ప్రేరణని అతన్ని దరిచేరుస్తుందా? ఏమో కాలమే నిర్ణయించాలి. ఇక ముంబై పోర్ట్. అది రాత్రి. ఆకాశం నల్లటి మబ్బులతో కమ్ముకుంది. నిశిదిలో సముద్రం అలలు ఉప్పొంగుతూ మరింత భయంకరంగా ఎగిసిపడుతున్నాయి. కంటైనర్ యార్డ్స్ మధ్యలో స్పృహలో లేని అమ్మాయిలు చెల్లా చెదురుగా పడుంటే.
వాళ్ళకి కాపలాగా హైటెక్ సెక్యూరిటీ ఉంది. అడ్డు వచ్చిన మనుషుల్ని చంపడంలో వన్ సెకండ్ కూడా అస్సలు ఆలోచించరు వాళ్ళు. అలాంటి డేంజరస్ పర్సన్స్ అక్కడ ఉన్న సెక్యూరిటీ మొత్తంగా. ఇంకా జయదేవ్కి కేవలం ఇంకా కొంచెం టైం మాత్రమే ఉంది. మోస్ట్లీ అరౌండ్ 20 మినిట్స్ మాత్రమే. ప్రేరణని కిడ్నాప్ చేసి ఒక గ్లాస్ రూమ్ కంటైనర్లో ఎగ్జిక్యూటివ్ స్టైల్ సెటప్లో పెట్టి వైన్ గ్లాస్తో సేద తీరుతూ కూర్చున్నాడు జయదేవ్ ఆమెని చూస్తూ. తెల్లని మేనిఛాయ, గోల్డెన్ కలర్ ఆమె సొంతం. ఏడ్చింది అన్న గుర్తుగా ఎర్రబడ్డ చెంపలు. కానీ అతని కళ్ళకి అవే మరింత అందంగా కనిపిస్తున్నాయి. ప్రేరణ చెంపపై స్పష్టంగా కనిపిస్తున్న వేలిముద్రలు, పెదవి చిట్లి గూడు కట్టిన బ్లడ్ అతను కొట్టినదే అవి. జయదేవ్ మాత్రం ఓ సాటిస్ఫాక్షన్ లుక్తో చూస్తున్నాడు కిల్లింగ్ స్మైల్తో గ్లాస్లో వైన్ సిప్ చేస్తూ. అనుకున్నది సాధించాను అన్న గర్వం అతని పెదవుల మీదకి చేరింది. ఎట్ ఎనీ కాస్ట్ ఈ క్షణం ఆమె తన చెంత ఉంది. అది చాలు అతని ఈగో చల్లారపరుచుకోవడానికి జయదేవ్. Pure baby. స్పృహలో లేని ఆమె చెంపలు తట్టాడు జయదేవ్. ఎందుకో ఆమె పడుకుంటే అస్సలు నచ్చక. అసలు డీలింగ్స్ చేసే అతన్ని ప్రేరణ ఆమె మాయలో ఎలా పడేసిందో తెలియట్లేదు అతని కన్నింగ్ బ్రెయిన్కి ఎంతకీ. ముంబై అండర్ వరల్డ్లో ఆ పేరు చెప్పగానే వణికించే పేరు జయదేవ్. కానీ గత కొన్ని రోజులు అతని ప్రాణాన్ని అల్లాడిస్తుంది మాత్రం ప్రేరణ అందమే. స్పెషల్ బ్రాంచ్ టీమ్ అతన్ని పట్టుకోవడానికి సీక్రెట్ మిషన్లో పోర్ట్ ఏరియా ఉన్న ప్రతి ప్లేస్ వాళ్ళకి అనుమానం రాకుండా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరిని అంతం చేస్తూ ఆ ప్లేస్లో వాళ్ళు ఉంటూ కొంచెం కొంచెంగా తమ కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నారు వాళ్ళు. ఇటు ప్రేరణకి మాత్రం కొత్తగా తనని తడుముతున్న స్పర్శకి ఆమె గుండెకి ఒక్కసారిగా ఆగి ఉలిక్కిపడుతూ ఎదురుగా కనిపిస్తున్న జయదేవ్ రూపానికి ఆమె కళ్ళల్లో బెదురుతో కూడిన కన్నీళ్లు నిండుతాయి ఆ క్షణంలో. నువ్వు ఏడుస్తుంటే నా హార్ట్ లోపల బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది baby, so please don't cry అని చెప్పాడే కానీ అతని పెదవులపైన వింత చిరునవ్వు. బహుశా అది అతనికే తెలుస్తుందేమో.
జయదేవ్ కాసేపు నిశ్శబ్దంగా ఆమె కళ్ళలోకి చూస్తూనే ఒక్కసారిగా ఆమె చేతిని బలంగా పట్టుకుంటాడు. అసలు ఏం జరిగిందో తెలిసేలోపే ఆమె హ్యాండ్ అతని చేతిలో బందీ అవుతూ నలుగుతుంది. తెలియని భయం ఆమెని చుట్టుముట్టేస్తున్నా సరే లోలోపల భయం ఆమెని నిలువెల్లా దహించేస్తున్నా బయటపడకుండా అలాగే చూస్తుంది అతన్ని. నీకు తెలుసా, నువ్వు ఇలా నా దగ్గరికి రావడానికి చాలామందిని చంపాలనుకున్నా, కానీ నేను ఒక్కడినే చంపుతా. అది ఎవరినో తెలుసా? నీ మొగుడిని చంపి నిన్ను నాతో పాటు తీసుకువెళ్ళిపోతాను అని ప్రజ్వల్ చెప్తూ నా తమ్ముడిని చంపాడు వాడు. ఎలా వదిలేస్తా అంత ఈజీగా నేను హా అంటూ నవ్వాడు జయదేవ్. అదే క్షణం అతన్ని చూసిన ప్రేరణకే కనిపిస్తుంది అతని పెదవులపై ఉన్న క్రూరమైన నవ్వొకటి. అతని చూపు తనని తాకుతుంటే ఓ పక్క అసహ్యంతో మొహం పక్కకి తిప్పుకుంటుంటే ప్రేరణని తిప్పుకోనివ్వకుండా ఆమె ముఖాన్ని తన చేతిలో బుగ్గలు పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటూ don't provoke మీ అన్నాడు జయదేవ్ చిన్నగా నవ్వుతూ. చెప్పి తన నుంచి విడిపించుకోవాలనుకుంటున్న ఆమెని సైడ్ స్మైల్తో చూస్తూ, అదేంటో వాడిని మాత్రమే చంపాలి అనుకున్నా నా టార్గెట్ నువ్వు నాకు కావాలి, నువ్వు మాత్రమే కావాలి నాకు అనిపించేంతలా ఏ మాయ చేసేసావే నాలో. ఏది ఏమైనా నిన్ను చూపించిన వాడికి thanks చెప్పాల్సిందే బేబీ. చంపేసి ఒకేసారి thanks చెప్తా వాడికి అని జయదేవ్ అనేసరికి ఆమె కంట్లో కన్నీళ్లు ఊరుతుంటే అది చూసిన జయదేవ్ బట్ నీ కంట్లో నుంచి వస్తున్న కన్నీటి డ్రాప్ని చూస్తూ నా హార్ట్ పీస్ పీస్ అయిపోతుంది, సో వాటిని బయటికి రానివ్వకు, నువ్వు ఏడుస్తే వాడికి నరకం చూపిస్తూ చంపేస్తా అన్నాడు జయదేవ్. నువ్వంటే నాకు lust or love I don't know, but నా కంటికి నచ్చిన ప్రతి అమ్మాయి నా పక్కలో ఉండాల్సిందే. బట్ నువ్వు నా హార్ట్కి నచ్చినట్టు ఉన్నావు.
అందుకే నేను మొదటిసారి ముద్దుగా పిలిచా నాతో రమ్మని. వచ్చావా నువ్వు? హా, వాడే కావాలి అని పోయావు చూడు. ఇప్పుడు వాడి వల్ల నీకు ఎన్ని కష్టాలు. బట్ నేను అలా కాదు, నా కింగ్డమ్ని నీ కాళ్ళ దగ్గర పెడతా అన్నాడు జయదేవ్ ప్రేరణతో. ఉండిపో నాతో, బాగుంటుంది నాకు నీకు అందరికీ అన్నాడు అతను. హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు అనుకోవద్దు, నా వాయిస్ పూర్తిగా కోల్డ్ చేసిపోయింది. సో చాలా కష్టంగా ఇస్తున్నా. And thank you watching for this video. కాస్త లైక్స్ కామెంట్స్ కూడా పెంచండి.